Hi, praise Lord. Hello friends, అందరికీ నా ప్రభు పేరట హృదయ అయితే మా యొక్క చేనుకు రావడం జరిగింది. మా చేను అయితే మిమ్మల్ని పరిచయం చేస్తాను. మా చేనుకు చూడండి, మా చేనులో అయితే ఈ సంవత్సరం మంచిగా సోలు వేసాము, తర్వాత కందులు కూడా వేసాము. అద్భుతంగా అయితే ఈ సంవత్సరం మా కందులు కూడా బాగానే వచ్చాయి, దేవుని మహాకృపను బట్టి, మీ ప్రార్థన దయ వల్ల. చూడండి, మా కందులు అయితే మా చేనులో ఉన్నటువంటి మా కందులను నేను చూపిస్తాను మీకు. చూడండి, ఇగో ఫ్రెండ్స్, కందులు ఇవి చూస్తున్నారు కదా. ఇవంతా కూడా అవే వేసానండి. మా కోసం ప్రార్థన చేయండి. మంచి కష్టపడాలి ప్రభు పరిచర్య కోసం. ఆరోగ్యం ఉండులాగున మీ అనుదిన ప్రార్థనలో మమ్మల్ని జ్ఞాపకం చేయండి. చూస్తున్నారు కదా, ఇవంతా కూడా అవే. అయితే ఇప్పుడు పువ్వు పూస్తున్నాయి ఒకవైపు, ఒకవైపు అయితే మంచిగా కాయలు కాసాయి ఆల్రెడీ. రోజుకైతే మాకు మంచి కూర అవే. కందులు యాక్చువల్గా పచ్చివి ఉంటాయి కదండి, అవి పచ్చివి మనం వండుకొని తింటే భలే టేస్ట్గా ఉంటాయి. సో బాగుంటుంది, వాటి తినడం వల్ల ఆరోగ్యం కూడా బాగుంటుంది, విటమిన్స్ బాగుంటాయి. చూసారా, ఇవన్నీ పండిపోయినాయి అన్నమాట. ఇదిగో ఇవి పండేయి, ఆల్రెడీ కోసారు కొన్ని, ఇవన్నమాట. ఇవన్నీ పండిపోయినాయి. మళ్ళీ పువ్వు కూడా పూస్తుంది కదా, చూస్తున్నారు కదా. చూడండి ఫ్రెండ్స్, నేనైతే ఇంకా ముందుకు చూపిస్తాను. ఇవంతా కూడా అవే. ఇదిగో ఇవన్నీ కూడా అవే కందులే. పువ్వులు పూస్తున్నాయి ఒకవైపు, మరోవైపు ఏమో కాయలు కాస్తున్నాయి. ఇదేంటో మరి రెండు రకాలుగా. ఇదిగో ఇవైతే ముదిరిపోయినాయి కదా, చిన్న మొక్క ఇది. ఇంకా ఎక్కువ కాసిన ఉన్నాయిలే. సో కిందకి వెళ్ళడానికి అయితే అవ్వదు, మంచిగా డౌన్ ఉంది, కిందకి వెళ్తే జారిపోతాం. జారిపోయామనుకో కిందన పడిపోతే ఇంకంతే. ఇటువైపు ఏమో సన్ రైజెస్ అంటే సూర్యుడు అస్తమిస్తున్నాడు ఇటువైపు. ఆ సూర్యకిరణాలు నా వైపు తగులుతున్నాయి, అందుకని నా ముఖం ఏమో మీకు సరిగా కనబడట్లేదు, బ్లర్గా కనబడుతుంది. మంచిగా ఏమైనా నీట్గా వీడియోలు పెట్టమని ఒకవేళ మీకు అనిపిస్తే కింద కామెంట్ చేయండి. మొదటిసారిగా మా యొక్క ఛానల్ని చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మన తోటి సహోదరులందరినీ కూడా మన ఛానల్ని పంపించండి. సో వాళ్ళు కూడా చూసి మరింత ఇన్స్పైర్ అవుతారు. చూస్తున్నారు కదా ఎలా ఉన్నాయో చూపిస్తున్నాను చూడండి. సో పెద్దదే మా చేను అయితే, చూస్తారు కదా. ఇక్కడ నుండి చూస్తే పైకి కనబడుతుంది, మళ్ళీ కిందన చూపిస్తాను చూడండి.
ఇదిగో ఆ కింద మొత్తం డౌన్. చూసారా? ఇదిగో ఇవి కందులు అన్నమాట. ఇదిగో చూసారా? వావ్, బాగున్నది కదా ఫ్రెండ్స్. కామెంట్స్ చేయండి మరి. మీరు చూస్తున్నారు కానీ మా వీడియోస్ అయితే సబ్స్క్రైబ్ చేయట్లేదు, షేర్ కూడా చేయట్లేదేమో, మర్చిపోతున్నారేమో అనుకుంటాను. మర్చిపోవద్దు ఫ్రెండ్స్. ఇదిగో పండు, ఇది తింటాను నేను. ఎలా ఉందా పండు కదా, గట్టిగానే ఉంటుంది అనుకుంటా. మీరు తినేసి ఉంటారులే, నాకంటే ముందు ఎక్స్పీరియన్స్ మీకు ఉంటుంది. ఒక చేతితోని కదా, ఇదిగో కనిపించట్లేదా? ఇవి చూపిస్తాను. ఇదిగో నేను తింటాను, కోతిలాగా తింటున్నాను కదా, కోతి లెక్క తింటున్నాను, నేను ఏమనుకోకండి. అమ్మ గట్టిగా ఉంది ఇది పండు కదా, కొంచెం కాయ తిని చూద్దాం, మెత్తగా ఉంటుంది. ఇదిగో ముదిరిపోయింది చూడండి, ఒకటి తెంపుకుంటుంది. ఇదిగో వావ్, కాయలో కాయ కందికాయ, ఓహోహో. ఇదిగో పిక్కలు. అబ్బా భలే టేస్ట్ ఉంది ఫ్రెండ్స్, ఇదైతే భలేగుంది. ఇలాంటి పచ్చి వండుకొని తింటే సమ్మగుందో తెలుసా. నేను ప్రతిరోజు ఇవే తినడానికి ఇష్టపడుతూ ఉంటాను. నా చేనుకు రాగానే ఇవే నాకు టైం పాస్ అవుతుంది అనమాట. మీకు కూడా ఉంటే మీరు కూడా టైం పాస్ చేసుకోండి ఇలాగెళ్ళి. Okay, thank you, God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. Thank you.